గంగానమ్మ నామ స్మరణలతో తూర్పు వీధి ప్రాంతం మారుమ్రోగింది. తూర్పు వీధి జాతర మహోత్సవంలో భాగంగా గురువారం స్థానిక సుంకరవారి తోట, గాయత్రి నగర్, మాదేపల్లి, ఇందిరమ్మ కాలనీ మహిళలు సంయుక్తంగా తూర్పు వీధి గంగానమ్మ అమ్మవారికి సుమారు రెండు వేల మంది మహిళలతో స్నాన సంబర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత సుంకరవారి తోట నుండి బయలుదేరి తూర్పు వీధి పాత గంగానమ్మ ఆలయం వద్ద ప్రదక్షిణలు చేసి అలాగే అమ్మవారి మేడల వద్దకు చేరుకుని పుణ్యస్నానం నిర్వహించారు. ఈ సందర్భంగా కొలుపుల కమిటీ అధ్యక్షులు వంకినేని భానుప్రకాష్ మరియు కమిటీ సభ్యులు కార్యక్రమ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు సుంకర చంద్రశేఖర్, చిన్ని అర్జున్, కె రవిబాబు, కెవి రామరాజు, సుంకర హరిబాబు, వంగల్పూడి ప్రసాద్, ఆకుల శ్రీను, నాయుడు త్రినాథ్, అన్నంరెడ్డి రాంబాబు, అన్నంరెడ్డి సూరిబాబు, మాకాల రమేష్, సుంకర చిన్ని, అన్నంరెడ్డి ప్రసాద్ తదితరులు పర్యవేక్షించారు.
తీసేసి వినండి తల్లి. మూడు బిందులే, మూడు బిందులే ఎవరా లోనుకుండండి, తిప్పు జాయిగా తిప్పండి, ఆగండి. ఇలా ఇట్లా మా దగ్గరేగా ఇప్పుడు కలుస్తున్నారు. మరి గ్రామ ప్రజలు రావాలి.
పెద్ద తెలుగువారి పాలెం.
మనకి ఎంత తిరిగండి కావాలి.
చూడండి, బాగుంది.
తూర్పు వీధి అమ్మవారు గంగానమ్మవారి జాతరలో భాగంగా ఒక రెండు రోజుల క్రితం మన రాష్ట్ర హోంమంత్రి గారు కూడా వచ్చి వారి మొక్కులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అలాగే రేపు పంతొమ్మిదవ తారీఖున రజత నూట ఎనిమిది రజత కలశాలు ఐదు వందల మంది మహిళలచే కలిసి పూజ కూడా రేపు శుక్రవారం జరుగుతుంది. అలాగే ఇవాళ శంకరవారి తోట, గాయత్రి నగరు తదితర ప్రాంతాల నుండి ప్రత్యేకంగా అమ్మవారి స్నానం చేపిస్తాం అని ముందు ఉంటే చేయటానికి ఈ యొక్క గుడి ప్రాంగణం సరిపోవట్లేదు. అలాగే ఈ యొక్క భక్తి ప్రవర్తనలతో అందరూ కూడా బాగా మెలగటం చాలా సంతోషదాయకం. ఇది ఫస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా అనుకున్నాం, కానీ ఇది దేశవ్యాప్తంగా కూడా తూర్పు జాతర ఏంటి అనే దాని మీద అందరూ కూడా నన్ను ఢిల్లీ లెవెల్లో కూడా కనుక్కోవడం జరుగుతుంది. అలా కనుక్కోవటం జరుగుతుంటే మన చాలా సంతోషంగా ఉంటుందన్నమాట.
మరి ఈరోజు తూర్పు వీధి జాతర కమిటీ చైర్మన్ గారు మరి వంకినేని భానుప్రకాష్ గారు వారి బృందం ఆధ్వర్యంలో మరి ఈ రోజున పెద్ద ఎత్తున సుంకరవారి తోట నుంచి దాదాపుగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సుంకరవారి తోట, గాయత్రి నగర్, మాదాపల్లి రోడ్డు, ఇందిరమ్మ కాలనీ నుంచి మరి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా భారీ ఎత్తులో ఇళ్ళ కాడి నుంచి పసుపు, కుంకుమ, నీళ్లు బిందులకి బొట్లు పెట్టుకుని మరి ఊరేగింపుగా ఎక్కడ ఉన్నటువంటి మన మాదాపల్లి సుంకరవారి తోట మీదుగా, గాయత్రి నగర్ మీదుగా మరి తూర్పీదిలో ఉన్నటువంటి గంగానమ్మ గుడి ప్రాంగణంలోకి వచ్చి మరి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా, మహిళా సోదరులందరూ కూడా అమ్మవారికి స్నానం చేపించడం ఎంతో ఆనందదాయకం మాకు. దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరి మీద కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరి ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై గంగానమ్మ, జై వినుకొండ వెంకమ్మ, జై పోతిరాజు బాబు, జై మహాలక్ష్మమ్మ అమ్మకి ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.